వృశ్చిక రాశి వారికి మే 11 ఆదివారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపు తప్పకుండా మిమ్మల్ని అంటే మీరు నమ్మిన వాళ్ళే మోసం చేస్తున్నారు కాబట్టి తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకోండి. ఆ వ్యక్తి ఎవరు, మిమ్మల్ని ఎలా మోసం చేయబోతున్నారు అనేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేయడం వల్ల వృశ్చిక రాశి వారికి రేపటి రోజున అనుకూలంగా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. అలాగే వృశ్చిక రాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. అలాగే వృశ్చిక రాశి వారి మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే వీరు చాలా అంటే చాలా అంటే ముక్కుసూటిగా ఎవరికైనా అంటే చెప్పాలనుకున్నటువంటి విషయాన్ని చక్కగా చెప్పేస్తారనమాట. ఇంకా వీళ్ళు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు కాబట్టి మృదువైనటువంటి మధురంగా మాట్లాడతారనమాట. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాతే నిర్ణయానికి వస్తారండి. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి ఆలోచనలను, అంశాలను పరిశీలిస్తూ ఉంటారు. తమ ఆలోచనకు అనుకూలంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారిని దేనికి అంత సులభంగా వదలరనమాట. అంటే ప్రతి విషయాన్ని బయటకు ఒకటికి రెండు సార్లు వీరు తప్పకుండా ఆలోచిస్తారు. ఈ రాశివారు ముఖ్య లక్షణం ప్రతి దాన్ని అనుమానించడం. ఈ అలవాటును వీరికి జన్మతః వచ్చిన సహజ లక్షణంగా చెప్పుకోవచ్చండి. ఏ విషయంలోనైనా విచక్షత ఉపయోగిస్తారనమాట. కానీ వీరి మనస్సులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనపడనివ్వకుండా దాచిపెట్టుకుంటారు. ఈ యొక్క రాశివారు మనస్సులో అనుమానం ఉన్నప్పటికీ ఎదుటి వారికి ఏమాత్రం కూడా తెలియదు. ప్రతి విషయాన్ని మనస్సులోనే అంచనా వేసుకోవడం. అలాగే జన్మించిన స్త్రీలు ఈ రాశిలో తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారండి. అంటే చాలామంది ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతారు. కానీ ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ అని చెప్పుకోవచ్చు. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలను ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారి కుటుంబాలకు పెద్దపీఠం వేస్తారు. ఎక్కువగా భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందు 10 సార్లు ఆలోచన చేస్తారు. పని చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. అలా ఎప్పుడు కూడా అన్ని విధాలుగా ఆలోచించే పని చేస్తారనమాట. ఒకసారి పని ప్రారంభిస్తే అది పూర్తిగా చేసేంత వరకు వదిలిపెట్టరండి. అద్భుతమైనటువంటి ఫలితాలు చూస్తారు. ఏ పనిలోనైనా అప్పగిస్తే అనుకున్న విధంగా చేస్తారు. అంటే ఒకరి వలన మీరు రేపటి రోజున తప్పకుండా ఒకరి చేతిలో అంటే మిమ్మల్ని నమ్మిన అంటే మీరు నమ్మిన వారి చేతిలోనే మీరు మోసపోతున్నారని చెప్పుకోవచ్చు. అది స్నేహవర్గము ఉంటుంది. ఇతరులు నెరవేరే ప్రకృతిని చక్కగా గుర్తించగలిగినటువంటి నేర్పు ఉన్న దానిని రుజువు చేసే ప్రయత్నం చేయలేరు. ఇంకా రచయితగా మీరు ఏదైనా రాణిస్తారండి. పత్రికా రంగంలో రేపటి రోజున రాణించగలరు. అకౌంట్లో ఆర్థిక లెక్కలకు సంబంధించినటువంటి వృత్తి ఉద్యోగాలలో నైపుణ్యం కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేటు రంగానికి సంబంధించినటువంటి వీరి స్కీములను చక్కగా వినియోగించుకోదగినటువంటి నేర్పులు.
ప్రభుత్వ రంగంలో ఉన్న లోపాలు ఇబ్బందులు కలిగిస్తాయి. ఈ యొక్క రాశి వారికి ఆర్థిక రంగంలో ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాలలో చక్కటి నేర్పు ఉంటుంది. ధనమును చక్కగా వినియోగించడం వీరి నేర్పరితనము. వీరి సొంత మధ్యవర్తిత్వ సంతకాలు ఇతరులకు హామీ ఉండుట వీటికి తప్పకుండా అంటే దీనికి నష్టం కలిగిస్తాయి. ఇతరులను త్వరగా నమ్మకపోయినా ఇతరులను నమ్మి మోసపోతారు. ఈ యొక్క రాశి వారికి ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు మేలు చేస్తాయని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతి సాధించిన తర్వాత వీరిని బయటకు పంపే ప్రయత్నాలు తప్పకుండా కొనసాగుతాయండి. ఈ యొక్క రాశి వారికి వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయంకృత ఆలోచనలు అపరాధము వలన కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. శుక్రపద యోగిస్తుంది, శుక్రదశ యోగిస్తుంది. ఒక వయసు నుండి విశాలవంతమైనటువంటి జీవితం గడుపుతారు. ఆపదలో ఉన్న స్త్రీలను ఆదుకొని తప్పకుండా ఇబ్బందులకు గురి అవుతారండి. ముద్రణ టెండర్లు, ఒప్పంద పనులు కలిగిస్తాయి. ఇంకా సినీ రంగ పరిశ్రమ వాళ్ళకి సినీ కళారంగాల్లో ప్రతిభను చూపించుకుంటారు. వీరి ఆశయాలకు అనుకూలంగా నడిచే బలమైన అభిమాన వర్గమునకు ఏర్పరచుకుంటారు. ఈ యొక్క రాశివారు రేపటి రోజున తప్పకుండా మీరు నమ్మినటువంటి ఒకరి చేతిలో అంటే మీరు ఎప్పటి నుంచో వారిని ఎంతో నమ్ముతూ ఉంటారనమాట. మీ చుట్టుపక్కలే తిరుగుతూ ఉన్నటువంటి ఒక వ్యక్తి, మీ బంధువర్గం కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, మీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, ఇంకా మీ శ్రేయోభిలాషులు కావచ్చు, ఎవరైనా సరే వారి చేతిలో తప్పకుండా మీరు ఒకరిని నమ్మి మోసపోయేటువంటి అవకాశం అయితే రేపు ఎక్కువగా ఉందండి. అది డబ్బు పరంగా కావచ్చు, ఇంకా స్నేహం పరంగా కావచ్చు, మిమ్మల్ని తప్పకుండా వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంది. కాబట్టి మీరు రేపటి రోజున జాగ్రత్తగా ఆ వ్యక్తి నుండి మీకు చిక్కులు కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దూరంగా ఉండడం చాలా మంచిది. ముందుగానే వారు ఎవరో తెలుసుకొని వారికి దూరంగా ఉండడం మీకు రేపటి రోజున శుభప్రదంగా ఉంటుంది. అలాగే రేపటి రోజున మీకు అంతా కూడా అంటే కొన్ని కొన్ని విషయాలలో చాలా మటుకు అనుకూలంగా లేదని చెప్పుకోవచ్చు, చాలా మటుకు ప్రతికూలంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా ఈ వృశ్చిక రాశి వారికి ఎవరికైతే అంటే మనము చాలా మటుకు అనుకుంటూ ఉంటాం కదా, వీరు ఎంతో సంతోషంగా ఉంటారు, వీరు ఎప్పుడు కూడా సంతోషంగా జీవితాన్ని గడుపుతూ ఉంటారని. కానీ ఎప్పటికీ అలా కాదండి. చాలా మటుకు ఎన్నో రకాలైనటువంటి బాధలను, ఎన్నో రకాలైనటువంటి కష్టాలను అనుభవిస్తూ ఉంటారనమాట. ఈ రాశి వారనే కాదు, ఎవరైనా సరే మనం అలా తప్పుగా అపార్థం చేసుకోకూడదు. ఇక మీకు రేపటి రోజున అనవసరమైనటువంటి ఖర్చులు అయితే తప్పకుండా ఏర్పడతాయండి. కొత్త ఒప్పందాలు కుదిరేటువంటి అవకాశం ఉంది. బ్యాంకింగ్ లేదా మీడియాతో సంబంధం ఉన్న వ్యాపారాలకు చేసేవారికి మంచి అభివృద్ధి కనిపిస్తుంది. మీరు మానసికంగా బలంగా ఉండడం వల్ల వ్యాపారంలో ఎదురయ్యేటువంటి సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటారని చెప్పుకోవచ్చండి. విద్యార్థులు విద్యారంగంలో మంచి ఫలితాలను సాధిస్తారు. చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది.
ఇంకా బాగా నేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. మీ దృఢ సంకల్పం మిమ్మల్ని విజయ తీరాలకు చేరుస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి అనుకూలమైనటువంటి సమయం ఇది. వివాహితులకు ఇంట్లో పండగ వాతావరణం సంతోషాన్ని ఇస్తుంది. జీవిత భాగస్వామితో అనుబంధం మరింత బలపడుతుంది. ఆస్తి వివాదాలు ఉంటే శాంతియుతంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. అవివాహితులకు వివాహం గురించి ఇంకా కొంత ఒత్తిడికి అనుభవించవచ్చు. ప్రేమికులకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మీరు మానసికంగా బలంగా ఉండడం వలన మీ సంబంధంతో స్పష్టత వస్తుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారని చెప్పుకోవచ్చు. ఇంకా కలిసి సహజ ప్రదేశాలకు సందర్శించడానికి ప్లాన్ చేసుకోవచ్చు. ఇది మీ బంధాన్ని మరింత ఆహ్లాదకరంగా మారుస్తుంది. ఇంకా రేపటి రోజున చాలా అంటే చాలా కొన్ని విషయాలు అనుకూలంగా, కొంచెం ప్రతికూలంగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఏదైనా కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ప్రేమికులు మీ మధ్య నుంచి మంచి అవగాహన అయితే రేపటి రోజున ఉంటుంది కాబట్టి మీ ప్రేమను మరింత దృఢపరుస్తుంది. అయితే పెళ్లి కాని వారు తమ సంబంధం యొక్క భవిష్యత్తు గురించి కొంత ఆందోళన చెందవచ్చు. ప్రశాంతంగా మాట్లాడుకోవడం ద్వారా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. ఈ సూచనలు సాధారణ గోచార ఫలితాలు మాత్రమే. మీ వ్యక్తిగత జాతకం మరియు గ్రహస్థితులను పరిశీలించినట్లయితే కనుక ఎప్పుడూ సానుకూల దృక్పథంతో ఉండండి. వృశ్చిక రాశి వారు కొన్ని సులువైన పరిహారాలు పాటించడం ద్వారా జీవితంలో ఎదురయ్యేటువంటి అడ్డంకులు తగ్గించుకొని మంచి ఫలితాలు అయితే పొందవచ్చండి. అన్నిటికన్నా ముఖ్యంగా మీరు మీ మనసులో తీవ్రమైన భావోద్వేగాలను, మొండి పట్టుదలను కొంచెం తగ్గించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేశాక ఆంజనేయ స్వామిని తలుచుకొని హనుమాన్ చాలీసా లేదా ఆంజనేయ దండకం చదవడం వలన చాలా మంచిది. మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి సింధూరం లేదా తమలపాకులతో పూజ చేయించడం వల్ల మీకు మేలు జరుగుతుంది. కుజగ్రహ దోషాలు ఏమైనా ఉంటే అవి తగ్గుతాయండి. మీరు దాన ధర్మాలు చేయడం వల్ల చాలా ముఖ్యం. దోషాలు ఏమైనా ఉంటే తగ్గిపోతాయన్నమాట. ముఖ్యంగా మంగళవారం నాడు పేదలకు ఎర్రటి వస్త్రాలు, ఎర్ర కందిపప్పు లేదా బెల్లం లేదా తేనె వంటివి దానం చేయడం వల్ల శుభం కలుగుతుంది. అలాగే కోతులకు అరటి పండ్లు లేదా శనగలు పెట్టడం వల్ల కూడా మంచి పరిహారం. ఇతరుల కష్టాలతో పాలు పంచుకొని మీకు చేతనంత సహాయం చేయడం వల్ల మీలోని ప్రతికూల శక్తి తగ్గి సానుకూల శక్తి తప్పకుండా పెరుగుతుంది. ఎవరి గురించి చెడుగా మాట్లాడకుండా, అనవసరమైనటువంటి వాదనలకు దిగకుండా ఉండటానికి ప్రయత్నించండి. చివరగా మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం చాలా అవసరం. ముఖ్యంగా రక్త సంబంధిత సమస్యలు, ఇన్ఫెక్షన్లు రాకుండా ప్రతిరోజు క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, పౌష్టికాహారం తీసుకోవడం మంచిది. రాగి పాత్రలో మీరు నిల్వ ఉంచుకొని త్రాగడం వలన ప్రయోజనం అయితే ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామిని ధ్యానించడం లేదా సుబ్రహ్మణ్య భుజంగం వినడం ద్వారా ప్రశాంతత లభిస్తుందండి. శత్రువుల నుండి రక్షణ ఉంటుంది. ఎప్పుడూ నిజాయితీగా, ధైర్యంగా ఉండండి. మీ అంతర్గత శక్తిని నమ్మండి. చూశారు కదండి, ఈ వీడియో వృశ్చిక రాశి వారికి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే రావాలంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.